ఐసీసీ మహిళల వరల్డ్ కప్ 2025లో భారత మహిళా క్రికెట్ జట్టు సాధించిన చారిత్రక విజయానికి సీఎం రేవంత్ రెడ్డి జట్టుకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. దక్షిణాఫ్రికాతో జరిగిన ఉత్కంఠభరిత ఫైనల్లో విజయం సాధించి అత్యంత ప్రతిష్టాత్మక టైటిల్ను కైవసం చేసుకున్న భారత జట్టు అచంచలమైన ధైర్యం, పట్టుదల, సంకల్ప బలం ప్రదర్శించిందని సీఎం ప్రశంసించారు. టీమిండియా కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ అద్భుత నాయకత్వాన్ని, మొత్తం జట్టు చూపిన సమిష్టి కృషి, అత్యుత్తమ ప్రదర్శనను సీఎం ప్రత్యేకంగా అభినందించారు. దశాబ్దాల కల సాకారమైందని సీఎం తెలుపుతూ ఈ చారిత్రక విజయానికి యావత్ దేశం గర్విస్తోందని సీఎం అన్నారు. క్రీడాకారిణులు ప్రదర్శించిన క్రీడా స్ఫూర్తి దేశంలోని యువ క్రీడాకారులకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని సీఎం పేర్కొన్నారు. భవిష్యత్తులోనూ ఇదే ఉత్సాహం, ఐక్యత, ఆత్మవిశ్వాసంతో భారత జట్టు మరిన్ని విజయాలు సాధించి ప్రపంచ క్రీడా రంగంలో కొత్త శిఖరాలను అధిరోహించాలని సీఎం ఆకాంక్షించారు.